Hello friends, welcome to Lakshmi devotional. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? అందరూ బాగుండాలని మనసారా కోరుకుంటూ మీ లక్ష్మి. మనం దేవాలయాలకు వెళ్ళినప్పుడు అలాగే కుంకుమ పూజ చేసినప్పుడు మనం దేవాలయం నుండి చాలా కుంకుమ తెచ్చుకుంటూ ఉంటామండి ఇంటికి. అలాగే ఆలయానికి వెళ్ళిన ప్రతిసారి పసుపు కుంకుమ తెచ్చుకుంటూ ఉంటాము. అయితే పసుపు కన్నా కుంకుమ ఎక్కువగా తెచ్చుకుంటూ ఉంటాం కదండి. వాడేది కొంత అయినా ఎక్కువ కుంకుమ ఉండిపోతుంది ఇంట్లో. ఏం చేయాలో అర్థం కాదు, ఇక తప్పక పడేస్తూ ఉంటాము. అలాగే మనకు తాంబూలంలో పసుపు కుంకుమ పెట్టి ఇస్తూ ఉంటారు. వారు ఇచ్చే జాకెట్ ముక్క పండ్లు వాడుకుంటాం, కానీ ఆ కుంకుమ ప్యాకెట్లో అలా పక్కన పెట్టేయడం, కొన్నాళ్ళకి పడేయడం జరుగుతుందండి. అది ఎంత పెద్ద అపరాధమో తెలుసా? అసలు ఆ పసుపు కుంకుమను ఏం చేస్తే మనకు దరిద్రం అశుభాలు కలగకుండా శుభం సంతోషాలు కలగాలంటే ఏం చేయాలనేది ఇవాళ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఈ వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా వివరాలు తెలుస్తాయన్నమాట. ఇలాంటి మరిన్ని మంచి విషయాలు తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి. పక్కనే ఉన్న బెల్ సింబల్పై క్లిక్ చేసి యాక్టివేషన్లో పెట్టుకోండి. మీరు ఇలా చేయడం వల్ల నేను ఏ వీడియో చేసినా ముందుగా మీకు నోటిఫికేషన్స్ ద్వారా తెలుస్తాయన్నమాట. వీడియో చూస్తున్న మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ ఇవ్వండి. అలాగే వీడియోపై మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియచేయండి. ఎందుకంటే మీరు ఇచ్చే ఒక లైక్ అండ్ కామెంట్స్ వలన ఈ వీడియో ఇంకో పది మందికి రీచ్ అవుతుందండి. మీకు మంచిది, నలుగురికి ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్స్ చేయండి. మీ పుణ్యమా అని మరికొంతమంది ఇలాంటి మంచి విషయాలు తెలుసుకొని ఆచరించి ఆనందంగా ఉంటారు. ఇక మనం కుంకుమను ప్రతి నిత్యం నుదిటిన ధరిస్తూ ఉంటాము. స్త్రీలు ధరించే కుంకుమ ఐదోతనానికి ప్రతీక. అలాంటి కుంకుమను ఎప్పుడూ కూడా వృధా చేయకూడదండి. ధనము కన్నా మిన్న కుంకుమ కాబట్టి చాలా జాగ్రత్తగా ఉపయోగించాలి స్త్రీలు ఈ కుంకుమని. అలాగే మీరు ఆలయంలో తెచ్చుకున్న పసుపును ఎట్టి పరిస్థితుల్లో కూడా పాదాలకు పూయకండి. ఆ పసుపును ప్రతి మంగళ గురు శుక్రవారాల్లో మీ పసుపు దారం అంటే మీ మంగళసూత్రానికి ఉన్న పసుపు దారంకి పూసుకోండి. మీ భర్త ఆయురారోగ్యాలతో సంతోషంగా ఉండాలి అని అమ్మవారిని మనసులో ప్రార్థిస్తూ ఆ తర్వాత కుంకుమను మంగళసూత్రంపై పెట్టుకోండి. అలాగే మీరు ఉపయోగించే కుంకుమను పక్కన పెట్టుకొని ఎక్కువగా ఉన్న పసుపు కుంకుమను ఇలా మీరు దేవునికి పూజ చేసేటప్పుడు దేవుని దగ్గర ఉన్న పీఠంను శుభ్రం చేసి ఇలా పసుపు కుంకుమలతో అలంకరించుకోండి. అలాగే మరి ఎక్కువగా కుంకుమ ఉంటే ఇంట్లో మనం పసుపు కుంకుమలు మన ఎదుటి వారిని సాక్షాత్తు అమ్మవారిగా భావించి ఇస్తుంటాం కదండి. మీకు తెలిసిన వారి ఇంటికి సోమ బుధ గురు వారాల్లో ఆ కుంకుమను ఎత్తుకొని వెళ్ళి అమ్మవారి ప్రసాదంగా ఇచ్చి వారి కాళ్ళకు నమస్కరించి రాండి. ఇవ్వమన్నాం కదా అని ఎవరికి పడితే వారికి ఇవ్వకూడదనమాట. ఆ కుంకుమను పవిత్రంగా భావిస్తూ నిత్యం నుదిటిన ధరించే వాళ్ళకే ఇవ్వాలండి. అప్పుడే మీరు చేసే ఈ పనికి అర్థం పరమార్థం అనేది ఉంటుంది.
ఇక ఎప్పుడు కూడా ఆలయంలో ఇచ్చే కుంకుమను తీసుకొచ్చి ఎక్కువగా ఉంది కదా అని మీరు ఇంటి గుమ్మానికి అస్సలే ఉపయోగించవద్దు. ఆ పసుపు కుంకుమను దాటి రావాల్సి ఉంటుంది. తెలియక కాలు తగలవచ్చండి. పెద్దలు కాలు తగలకుండా జాగ్రత్త పడినా పసిపిల్లలు తెలియక తొక్కేస్తారు. కాబట్టి ఎప్పుడు గుమ్మానికి అలా చేయకండి. ఇక ఇంటి గుమ్మం ముందు ముగ్గు వేసి వాటిపైన ఈ పసుపు కుంకుమను పెట్టకండి. ఎంతో శాస్త్రోక్తంగా అమ్మవారికి మంత్రాలతో పూజ చేసిన ఆ కుంకుమ స్త్రీ నుదిటిన ఉండాలి, కానీ అందరూ తొక్కే కాళ్ళ కింద ఉండకూడదండి. కాబట్టి ఇలా ఎప్పటికీ చేయకండి. ఇలాంటి చిన్ని చిన్ని జాగ్రత్తలు పాటిస్తూ తెచ్చిన కుంకుమ బూజు పురుగు పట్టకుండా జాగ్రత్తగా చూసుకోండి. ఇంట్లో కూడా నెగిటివ్ ఎనర్జీ లేకుండా ప్రశాంతంగా, ఆరోగ్యంగా, ఆర్థికంగా సంతోషంగా ఉంటారన్నమాట. అందరికీ అమ్మవారి చల్లని దీవెనలు కలగాలని మనసారా కోరుకుంటూ మీ లక్ష్మి. ఈ వీడియోని లాస్ట్ వరకు చూసినందుకు ధన్యవాదాలు.